తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దిన పత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. కవిత చుట్టూ కారు మబ్బులు, కారు పార్టీ నుంచి కవితకు లభించని మద్దతు, తెలంగాణ సమాజం నుంచి మంచి స్పందన, సొంత పార్టీ నుంచి మాత్రం స్పందన కరువు. కవితను ఎవరు అడ్డుకోవాల్సిన అవసరం లేదు, మల్లన్న కొంచెం తగ్గితే తప్పేం లేదు, తగ్గినంత మాత్రాన తలదించుకున్నట్లు కాదు, ఏ ఉద్యమానికైనా ఐక్యత ముఖ్యం, అప్పుడే ఏ పోరాటానికైనా అందుతుంది విజయం అన్నట్టు చూసుకోవచ్చు. ఇక కార్యపార్టీ నుంచి అయితే మద్దతు కరువు, కానీ ఈనాడు తెలంగాణ సమాజం నుంచి మంచి స్పందన అన్నట్టు మనకి ఇక్కడ వివరణ రావడం జరిగింది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఏ విధంగా కవిత మీద సొంత పార్టీ నాయకులే వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు తండ్రి గారు ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, బిడ్డది ఒక దిక్కు అన్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ పార్టీ వ్యూహాలు బీజేపీ రచిస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు కాంగ్రెస్ పార్టీ రచిస్తూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ వ్యూహాలు బీఆర్ఎస్ పార్టీ రచిస్తూ ఉంది. అయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎవరి దారి వారైనా గ్రౌండ్ వర్క్ చేస్తూ ఈనాడు గ్రామాల వారీగా ఈనాడు ప్రచార కార్యక్రమాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతమైనారు కాబట్టి ఎవరి వైపు మొగ్గు చూపాల్సిందిగా వారి వారి నిర్ణయాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈనాడు కొట్లాటలు పంచాల మధ్య, విమర్శలు ప్రతి విమర్శల మధ్య ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు, ఎవరు ఎటువైపు ఉన్నారు ఓట్లలో తేలుస్తారు. ఇలా కవిత విషయంలో ఎందుకు బీఆర్ఎస్ మౌనంలో అర్థం ఏమిటి? ఆ కవితను దూరం పెట్టినట్లు పంపిస్తున్న సంకేతమా? ఒక మహిళకు జరిగిన అన్యాయంగా కూడా పార్టీ గుర్తించడం లేదా? ఇదేమైనా రాజకీయ వ్యవహారమా? నిజం చెప్పాలంటే బీఆర్ఎస్ కవితకు అండగా నిలవాల్సిన సమయం. బీఆర్ఎస్ మహిళా విభాగం కూడా తోడు కాలేకపోయింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఖండించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. కవిత వల్ల రిజర్వేషన్ అంశం ముందుకు సాగితే మేలే. మంత్రి పొన్నం ప్రభాకర్ కవిత వల్ల రిజర్వేషన్ అంశం ముందుకు సాగితే మేలే అన్నట్టు మనకి ఇక్కడ వివరణ రావడం జరిగింది. ఖచ్చితంగా మరి కాలడ్డం పెట్టడానికి తయారవుతుర్రా, లేకపోతే పబ్లిక్లలో హైప్ అవ్వడానికి ఈ యొక్క దాడులు సృష్టిస్తున్నారా? ఈ కథా కార్ఖాన ఏందో ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి కొంచెం ఆచి చూచి వ్యవహరించాల్సిందిగా, రాజకీయ విలువలు కాపాడాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. రెండో పేజీల వార్తా వివరాలు ఎట్లా ఉంటుంది. రోహిత్ వేముల ఆత్మహత్యపై అనుచిత వ్యాఖ్యలు, డిప్యూటీ సీఎం భట్టీకి బీజేపీ అధ్యక్షుడు లీగల్ నోటీసులు. తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు షాక్ ఇచ్చారు. రోహిత్ వేముల ఆత్మహత్యపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు లీగల్ నోటీసులు పంపించారు. బేషరతుగా 3 రోజుల్లో క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. క్షమాపణలు చెప్పని క్రమంలో ఆ పక్షంలో క్రిమినల్ కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుందని 25 లక్షలకు పరువు నష్ట దావా వేస్తానని హెచ్చరించారు.
బల్క్ డ్రగ్స్ రాజధానిగా హైదరాబాద్ 43% ఇక్కడి నుంచే ఉత్పత్తి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రపంచ బల్క్ డ్రగ్స్ రాజధానిగా హైదరాబాద్ రూపుదిద్దుకుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. జినోమ్ వ్యాలీలోని పరిశ్రమలు తెలంగాణకే గుర్తింపునకు తీసుకొచ్చాయి. దేశంలోని వ్యాక్సిన్ల ఉత్పత్తిలో 33% కేవలం జినోమ్ వ్యాలీ నుంచే ఆ ఉత్పత్తి చేస్తున్నాం. ప్రపంచాన్ని కోవిడ్ భయపెడుతున్న సమయంలో ఇక్కడి నుంచే వ్యాక్సిన్లు తయారు చేశాం. ప్రపంచ దేశాలకు సరఫరా చేయగలిగామని సీఎం అన్నారు. శామీర్పేట జినోమ్ వ్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. ఐకోర్ బయోలాజిక్స్ పరిశ్రమ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు అన్నట్టు. ఇక ప్రపంచానికే ఈనాడు మనం ఇది కరోనా వ్యాక్సిన్ని అందరికి అందించగలిగామంటే అది మన ప్రత్యేకత, మన గొప్పతనంగా భావించుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఈనాడు ఏదైతే వ్యాక్సిన్ తయారు చేయడంలో తెలంగాణ రాష్ట్రం ముందుంది. ఈనాడు ఎన్నో పరిశ్రమలు ఏదైతే ఫార్మసీ కంపెనీలు కానీ, ఇట్లా వ్యాక్సిన్లు కానీ, అదేవిధంగా మెడిసిన్స్ తయారీలో ముందు రంగంలో ఉన్నట్టుగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒకటి కంపెనీ ఫార్మాది ఓపెనింగ్ చేసే క్రమంలో చెప్పుకొచ్చారు అనమాట. తెలంగాణకు అన్యాయం జరగదు, బనకచర్లపై వాదనలు గట్టిగా వినిపించాలి కేంద్ర మంత్రి బండి సంజయ్. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ అన్యాయం చేయలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఉద్ఘాటించారు. ఆ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో మన తెలంగాణ వాదాన్ని సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా వినిపించాలని కోరారు. మీరు కూడా సపోర్ట్ చేయాలి బండి సంజయ్ గారు, ఎందుకంటే కేంద్రంలో మీరు ఉన్నారు కాబట్టి, బీజేపీ పార్టీ లీడర్గా ఒక మంచి రోల్ ప్లే చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలకు అన్యాయం జరగకుండా చేయాలి. నల్గొండను అన్ని రంగాల్లో నెంబర్ 1గా నిలపాలి. ఫార్మసీ, లా కాలేజీల ఏర్పాటు చిరకాల కోరిక. మహాత్మా గాంధీ వర్సిటీ ప్రతిష్టను పెంచాలి. నల్గొండ విద్యారంగ అభివృద్ధిపై మంత్రి కోమటిరెడ్డి. ఖచ్చితంగా చేయాలి కోమటిరెడ్డి గారు. మీరు ప్రియుడితో కలిసి భర్తను చంపింది, ఆ రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించింది. ఆడోళ్ళు మొత్తం ఒకప్పుడు బోగోళ్ళు ఆడోళ్ళని ఇది చేస్తుంది, కానీ నాడు ఆడోళ్ళే తయారవుతారు అనమాట. ప్రియుడితో కలిసి భర్తను చంపిస్తున్నారంటే చూసుకోవాలి ఎట్లా అవుతుందో కాలం, కలికాలం. ముదిగొండ ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం, హెడ్ మాస్టర్పై సస్పెన్షన్ వేటు. నల్గొండ జిల్లా దేవరకొండ మండలం ముదిగొండ గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలలో ఈ నెల 14న కలుషిత ఆహారం తిని 52 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఈ ప్రిన్సిపల్ని కూర్చోబెట్టి వాళ్ళ ఇంట్లో అందరినీ కూర్చోబెట్టి తినిపించాలి, అప్పుడు చక్కగా అవుతారు. నెక్స్ట్ ఇంకొకరు స్కూళ్ళలో రెగ్యులర్గా పర్యవేక్షించి ఫుడ్ ఎట్లుంది, బియ్యం ఎట్లుంది, కూరగాయలు ఎట్లున్నాయి, నూనె ఎట్లుంది, ఇవన్నీ మంచిగా ఉన్నాయా లేవా, హైజీనిక్ ఉన్నాయా, ఏమున్నా ఇష్టం వచ్చినట్టు ఖరాబ్ అయినా కూడా కట్ చేసి దాంట్లో వేసేస్తుంటారు కూరలలో. కూరల పానాలు ఏమైతే మాకేది అన్నట్టు ఉంటుంది. శ్రీశైలం గేట్లు మూసివేశారు, పైనుంచి తగ్గిపోయిన వరద. శ్రీశైలం జలాశయానికి కొనసాగిన వరద ప్రవాహం కాస్త తగ్గింది. ఎగువ నుండి వరద ప్రవాహం తగ్గడంతో ప్రాజెక్టు అధికారులు ఆ గేట్లు మూసివేశారు. కొన్ని రోజులుగా ఎన్నడూ లేని విధంగా కొన్ని రోజులుగా శ్రీశైలం జలాశయానికి వరద వచ్చింది. మొత్తానికి గేట్లు బంద్ చేసినట్టు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు సిట్ పిలుపులు.
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు సీట్ నుంచి పిలుపు వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో వాంగ్మూలం ఇవ్వాలని ఆయన కోరింది. గురువారం లోపు జూబ్లీ హిల్స్ లో స్టేట్మెంట్ ఇవ్వాలని తీన్మార్ మల్లన్నకు సీట్ సూచించింది. విదేశీ జైళ్లలో మగ్గుతున్న 10,000 మంది భారతీయులు ఉరికంబానికి దగ్గరగా 49 మంది. ఏదైతే నిమిషప్రియ మరి ఉరికంబం ఎక్కే అటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చర్చలు చేస్తూ ఉన్నారు, చూడాలి. ఎందుకంటే 10,000 మంది భారతీయులు ఇట్లనే ఈ వీసాలని అదని ఇదని చెప్పేసి అరెస్ట్ అయ్యి జైళ్ళలో ఉన్నారు. సో మరి ఏదైనా మీటింగ్ నిర్వహించుకొని సో ఓన్లీ ఇట్లా వీసాల మీద ఏమన్నా కేసులు ఉండి జైళ్ళలో ఉంటే ఖచ్చితంగా అక్కడ వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. సీఎంల భేటీలో బనకచర్లపై చర్చ అవసరం లేదు, కేంద్రానికి తెలంగాణ లేఖ. ఇక మేమేం పరిష్కరించుకుంటాం కానీ మాకు వచ్చేటటువంటి ఏమైనా ఉంటే అది సహకరించారు అన్నట్టు ఇచ్చారనమాట. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించేందుకు కేంద్ర జలశక్తి శాఖ నుంచి తెలుగు రాష్ట్రాల సీఎంలకు పిలుపు వచ్చిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. మేమేం చూసుకుంటాం కానీ మాకు ఏదైతే డ్యామ్లు, రిజర్వాయర్లు, వాటర్ కెపాసిటీ పెంచుకునేటటువంటి ఉంటే అవన్నిటికీ మాకు సహకరించారు అన్నట్టు చెప్పింది అనమాట ముచ్చట. బీసీ రిజర్వేషన్లతో దిక్కుతోచని బీఆర్ఎస్ స్థానిక ఎన్నికల్లో వారికి భంగపాటు తప్పదు. బీఆర్ఎస్ నేత బీఆర్ఎస్ తీరుపై మండిపడ్డ షబ్బీర్ అలీ. ముగిసిన శుభాంశు శుక్ల రోదసి యాత్ర, క్షేమంగా భూమి మీదకు చేరుకున్న భారత వ్యోమగామి ప్రధాని మోడీ తదితరులు శుభాకాంక్షలు. మొత్తం మీద అయితే భూమి మీదకి తిరిగి చేరుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు అరెస్ట్. నీటిపారుదల శాఖ మాజీ ENC engineer in chief Muralidhar Rao arrest అయ్యారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏసీబీ అధికారులు ఆయన అరెస్ట్ చేశారు. మంగళవారం ఉదయం ఏసీబీ అధికారులు ఆయన్ను అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. మురళీధర్ రావుతో పాటు ఆయన బంధువుల ఇళ్లలో అధికారుల సోదాలు నిర్వహించారు. మొత్తం 11 చోట్ల తనిఖీలు చేశారు. అక్రమంగా సంపాదించుకుంటే గట్లనే ఉంటుంది. సో ఇది ప్రజలను మనం చూస్తాం. మీరు నేటితరం పత్రికలోని వార్తా ముఖ్యాంశాలు. అందరికీ సెలవు. నమస్తే.